MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. స్నేహదీపపు చిరువెలుగులో జరిగిన మినీ సభలో మినీ కవిత గురించి ఎమ్వీయల్ మాస్టారి ప్రసంగం. ధర్మం దారి తప్పకుండా ఉండటానికి సాహిత్యం కాలానికి కాపలా, కావ్యమే దాని ఆయుధం. వేద పురాణ కావ్యాలు నాటకాలుగా దేవుడు ఎన్ని అవతారాలు ఎత్తాడో సాహిత్యము అన్ని అవతారాలు ఎత్తింది. పరమార్థం అధర్మ నిధనం, ధర్మ విజయ కథనం. డబ్బు కోసమే కవిత్వం చెప్పిన వాళ్ల కవితలు తడి తగిలి ఉప్పులా కరిగిపోయాయి. కొన్ని మాత్రం కర్పూరంలా వెలిగి హరించుకుపోయిన పరిమళాన్ని మిగిల్చాయి. అర్ధదృష్టి తగ్గి శబ్దదృష్టి పెరిగింది. బ్యాలెన్స్ చేసి రససృష్టి చేసిన వాడు శ్రీనాథుడు. ఆధునిక యుగం గురజాడ ముత్యాల సరం. భావకవిత కంటనీరు పెట్టిస్తే అభ్యుదయ కవిత కన్నీరు తుడిచే ప్రయత్నం చేసింది. విప్లవ కవిత కన్నీటి నుంచి కరెంటు పుట్టించాలనుకుంది. కవిత్వం ఆయుధం అనుకుంటే పద్యం బాణం లాంటిది, గేయం ఫిరంగి లాంటిది, మినీ కవిత ఆటం బాంబు లాంటిది. We are great once upon a time. కానీ ఇప్పుడు అలా అనుకోవడం అదే గొప్ప క్రైమ్. ఏ క్షణానైనా పగలడానికి సిద్ధంగా ఉన్న పింగాణి ప్లేటులా ఉంది జీవితం. అయితేనేం బ్రహ్మాండం కొట్టిపోసిన ఆమ్లెట్లా ఉంది కవిత్వం. పరువు పోయే నిలువవాదం నిన్నది, బరువు మోసే సిలువ వేదం నేటిది. సులువు బరువు తెలిసిపోవడం నాటిది, బరువు సులువు తెలుసుకోవడం నేటిది. మహాకావ్యానికి క్రైటీరియా సైజు బరువు కావయా అని పెద్దాయన అన్నట్లు క్లుప్తత, గుప్తత, ఆప్తత మినీ కవిత లక్షణాలు. అప్పుడు పద్దెనిమిది పర్వాల భారతం, తర్వాత పద్దెనిమిది వర్ణనల ప్రబంధం, నిన్న పద్దెనిమిది పేజీల గేయం, ఇప్పుడు పద్దెనిమిది పదాల మినీ కవిత అన్న ఎమ్వీయల్ మాస్టారి దార్శనికతకు నిదర్శనం నేడు పద్దెనిమిది అక్షరాల హైకూలు, నానీలు. పంతొమ్మిది వందల డెబ్భై మూడులో యులిసిస్, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కవన కథనం, స్వయంగా ఎమ్వీయల్ మాస్టర్ రాసిన రెండు కవితా సంకలనాలు ఒక్క పొత్తులో ఒకే పొత్తంగా ఎమ్వీయల్ కవితలు పేరుతో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఒకటిన నాన్న పుట్టినరోజు నాడు నూజివీడు ఎమ్వీయల్ సాహితీ సమాఖ్యవారు జరిపిన సెప్టెంబర్ స్నేహోత్సవ సభలో నాన్నకి ఇష్టమైన రచయిత శ్రీ ముళ్ళపూడి వెంకటరమణ గారి శ్రీమతి శ్రీదేవి గారు ఆవిష్కరించారు. శ్రీ శుభలేఖ సుధాకర్ గారు, శ్రీ వరాముళ్ళపూడి గారు పాల్గొన్న ఆ స్నేహోత్సవ సంబరాల సభలో సాహిత్య పురస్కారం శ్రీమతి శ్రీదేవి గారికి రచయిత శ్రీ పైడిపాల గారు, సంగీత పురస్కారం శ్రీమతి ఎస్పి శైలజ గారికి సంగీత దర్శకులు శ్రీ సాలూరి వాసురావు గారు అందించారు.
కవిత, మరీ ముఖ్యంగా మినీ కవితని బాగా ఇష్టపడ్డ ఎమ్వీయల్ మాస్టారు మినీ కవితల్ని తలకెత్తుకుని, అవి రాసిన కవుల్ని భుజాలకెత్తుకుని ఎన్నెన్నో సభలకి మోసుకెళ్ళి ఎంతోమందికి పరిచయం చేసి ఎంతో ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో శ్రీ రావుగోపాలరావు గారికి అంకితం ఇచ్చిన కవన కథనం కవితా సంకలనంలో నాన్న రాసిన ముందు మాట సింధూరం. కవితా రంగంలో ఎన్నో సిరిమువ్వలు, ఎన్నెన్నో నిప్పురవ్వలు. అవసరం వచ్చినప్పుడు, అవకాశం చిక్కినప్పుడు అవి మోగకుండా చెలరేగకుండా ఆగవు, ఎవరూ ఆపలేరు కూడా. వాళ్ళు పుట్టుకతో వృద్ధులు కాని వాళ్ళు, పేర్లకి పకీర్లకి పుకార్లకి నిబద్ధులు కానివాళ్ళు, రాబోవు యుగం దూతలు, పావన నవజీవన బృందావన నిర్మాతలు యువకులు. నాకు యువశక్తి మీద నమ్మకం ఉంది. పెద్దలు పెడదారులు పట్టించినా ఏదో నాడు తమ దారి గుర్తిస్తారు, ఆ రాస్తాలోనే పయనిస్తారు. కవన కథనం పుస్తక రూపంలో తీసుకురావటానికి ఇదే కారణం. ఒడిసెల విసిరినప్పటి నుంచి అదను పదును వరకు గల రచనలు రాసి పద్నాలుగేళ్లయింది. చివర చేసిన సింహనాదం కూడా అప్పటిదే. ఇవన్నీ విశాఖ కడలి తరంగాల్లోంచి పుట్టినవి. వాటిని కవితలుగా గుర్తించి సహజ నౌకాశ్రయంలో ఉన్నప్పుడు కవిత్వం పుట్టడం సహజం అని పెన్ను తట్టి రాయించింది, ప్రచురించింది శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు. ప్రమాణం చేసినప్పటి నుంచి ఏ క్లాసు ఖైదీల వరకు పలికింది పద్నాలుగేళ్ల తర్వాత. ఇన్నేళ్ల కవితల అరణ్యవాసానికి కారణాలు అనేకం. ఎల్విన్ టాఫ్లర్ ఫ్యూచర్ షాక్ చదివాక, Hermann Heine Siddhartha, Richard Bach Seagull, Alex Haley Roots అవగాహన చేసుకోవటానికి ప్రయత్నించాక నిత్య పాఠకుడిగా ఉండిపోవటానికే నిర్ణయించుకున్నాను. నేను వివిధాధ్వర నిర్మల ధర్మకర్మ దీక్షాపరతంత్రుణ్ణి కాదు, కానీ అనవరత అధ్యాపన తత్పరుణ్ణి. ఏడెనిమిదేళ్ల నుంచి కోడెకారు కవులు సూటిగా ఘాటుగా ధ్వనిస్తున్న కవితలు కొన్ని వందల సభలలో వినిపించి శ్రోతలలో కనిపించిన స్పందనకు పులకించి వారి ఆనందోద్రేకాలలో పాలు పంచుకున్నాను. కవిత్వం అంతరాంతర జ్యోతిసీమల్ని బహిర్గతం చేయాలి, విస్తరించాలి చైతన్య పరిధి. అగ్నిజల్లినా అమృతం కురిసిన అందం ఆనందం దాని పరమావధి అని కవితా నిర్వచనం చేసిన బాలగంగాధర తిలక్ అమృతం కురిసిన రాత్రిలో దాగిన బడబాగ్ని గుణం యువ కవుల రచనల్లో ప్రస్ఫుటంగా కనిపించి నూతనోత్తేజం కలిగించింది. మిత్రుల పత్రికల ప్రోత్సాహం మళ్ళా కలం పట్టించింది. కొత్తగా రాసిన కవితలు శ్రీ రావుగోపాలరావు గారు విన్నారు. కవితలే కాకుండా కథలు కూడా కామా ఫుల్ స్టాపులతో సహా గుర్తుంచుకుని కవిత్వం ఒక తీరని దాహంగా గుర్తించిన వాళ్ళకి ఆస్తిని అప్పగించినట్లు అప్పచెప్పడం ఆయన అలవాటు.
కాకిపిల్ల కాకికి ముద్దు అనుకుని పత్రికల సరిహద్దులు దాటకుండా చూసుకుంటున్న నా రచనలు కావ్య సంపుటిగా రావాలని రేటు లిస్టు చూసి చెప్పిన మా కాంట్రాక్టర్ రావుగోపాలరావు గారి ఆర్డరు కవన కథనంగా రూపుదాల్చింది. ప్రస్తుతం సాంఘిక రాజకీయ పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నా యువతరం మీద గల విశ్వాసం ఉచ్ఛ్వాసమై కవితా వస్తువై కవన కథన కుతూహల రాగాలాపన చేయించింది. ఈ కవితల వల్ల కవితా రణాంగణాన కొన్ని సిరిమువ్వలు మోగినా కొన్ని నిప్పురవ్వలు చెలరేగినా చాలు, నాకదే పదివేలు. పంతొమ్మిది వందల డెబ్భై మూడులో రాసిన యులిసిస్ కవితల్లో తాత్వికత, యువతరంకి మార్గనిర్దేశనం, వారు దారి తప్పకూడదన్న ఆవేదన సిరిమువ్వలుగా మోగితే, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కవన కథనంలో సాంఘిక రాజకీయాల అస్తవ్యస్తత అని ముందు మాటలో అన్నట్లుగానే నిప్పురవ్వలు చెలరేగేలా రాసినట్లు నాకు అనిపించింది. కవితలు, మినీ కవితల గురించి ఎమ్వీయల్ మాస్టారి అంతరంగం ఇది. Thank you.